ఇన్మేట్స్ ఎవరు లేరు గత పది రోజుల నుంచి వాళ్ళు ఇంట్లో లేకుని హైదరాబాద్ ఉంటారు ఉన్నాడు బట్టి అక్కడ వాళ్ళ కారు కూడా పెట్టిపోయారు అక్కడ పెట్టిపోయారు ఆ తర్వాత అదే రోజు వచ్చిన పది మనిషి చూసింది అది చూసేవరకు వాళ్ళు కారు కనిపించలేదు కనిపించకపోతే ఇమీడియట్గా ఓనర్కి ఫోన్ చేశారు హైదరాబాద్ ఓనర్కి ఫోన్ చేసి సార్ కార్ తీసుకోవాలి అడిగితే లేదా కార్ చెప్పి చూసుకున్నారు చూసుకునే వరకల్లా మనకు కారు పోయిందని తెలిసింది దాంతోపాటు అక్కడ ఆ రోజు హౌస్ బ్రేక్ చేసి కూడా వాళ్ళు ఇంటి గోల్డ్ అలాగే అమెరికా డాలర్స్ వెండి ఇవన్నీ తీసుకొని పోయారు ఇమీడియట్ గా మనకు వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది వాళ్ళ కంప్లైంట్ మీద మనం కేర్ తీసు చేసాము చేసి మన అందరినీ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లు అన్ని కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది అలర్ట్ చేసే క్రమంలో మనకు ఆ కారు అదే రోజు మనకు కారు దొరికింది కారుతో పాటు ఇంకొక ముద్దాయి కూడా అదే రోజు మనం అర్జీ చేసాం నెండి దొరికింది సో ఆ నండి రోజు పవర్ అనే ముద్దాయి అలాగే అతను ఏ ఫోర్ ఏ ఫోర్ ఏ కేసులో ప్లస్ అతను జూనియర్ అతను మనం దొరికాడు దొరికిన తర్వాత అతను విచారించి అతన్ని అర్జీ చేసి పంపించడం జరిగింది ఈరోజు మనకు మన విక చింగ్ లో పొద్దున ఈరోజు మనకి ఇద్దరు నిరస్తులు ఏ టూ ఏ త్రీ ఎటు అంటే అతని పేరు గుండాల తిలక్ ఇత్రి గుడ్డు రాజు ఇద్దరు కూడా ముదిరాజు చేస్తూ అండ్ ఆటో డ్రైవర్ చేస్తారు హైదరాబాద్ లో ఉంటాడు సో వీళ్ళని మనం పట్టుకొని గుడ్డు రాజు గుడ్డు రాజు తిలక్ అండ్ రాజు గుడాల తిలక్ మీకు గుడాల రాజు అండ్ గుడాల రాజు ఇద్దరు కూడా మనకు దొరికింది దాంతోపాటు అసలు ఉదయం ఇంకొక ఉన్నాడు ఏ వన్ తిరుమల ఉన్నాడు అతను అతను ఏ వన్ అతను ఇంత ముందు పాత కేసులో చాలా కేసులు ఉన్నాడు దాదాపు పదిహేను కేసులు ఉన్నాడు అతను చాలా నల్గొండ జిల్లా సూర్యాపేట జిల్లా వాటి చోట చాలా చోట చేశాడు చేశాను అతను ఏ వన్ అతను అప్ ఉండు సో అతని నృత్యం మనకు బంగారం కొంచెం ఇంకా రికవరీగా వచ్చింది రికవరీ అవుతుంది మిగతా మాత్రం మనం ఈరోజు ఇది దగ్గర నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ కేజెస్ ఆఫ్ వెండి నాలుగున్నర కేజీల వెండి దొరికింది రెండు వందల ముప్పై రెండు గవలలో మిగతా ఇతర కుంభమం ఒక మూడు కెమెరాలు ఇక్కడ కీప్యాడ్ ఫోను ఒక ఐప్యాడ్ ఒక సామ్సంగ్ ఐప్యాడ్ అండ్ మూడు వందల ఇరవై ఆరు రూపాయల డాలర్ సబరికాసు దాంతోపాటు కారు కూడా మన దొరికింది ఇవన్నీ కూడా ఈరోజు మనం సీజ్ చేయడం జరిగింది దాంతోపాటు ఇద్దరిని అరెస్ట్ చేసి మనం ఈరోజు రిమాండ్ చేస్తున్నాము తర్వాత ఏవైనా కోసం ప్రయత్నం చేస్తే మనకు మొత్తం దాదాపు మనకు దగ్గర ఆస్తి ఎయిట్ ల్యాక్స్ ఇప్పటికీ మనకు దాని దగ్గర దాదాపు నాలుగు లక్షల రూపాయల ఉత్తాఫ్ ప్రాపర్టీ ప్రాపర్టీ అయింది సో మిగతా దొంగలు పట్టుకుంటే మనకు అది అవుతుంది సో ఇది చేసిన మంచి వర్క్ చేసిన డిఎస్పీ గారు అలాగే ఇన్స్పెక్టర్ అలాగే సీసీ ఇన్స్పెక్టర్ ఇతర సిబ్బంది అందరినీ కూడా ఈ సందర్భంగా అభివృద్ధిస్తున్నాం వెండి మాత్రం మొత్తం దొరికింది వెండి ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీ పోతే మొత్తం దొరికింది డాలర్స్ అవి దొరికింది అన్ని దొరికినాయి ఒక గోల్డ్ రావాలి ఒక హాఫ్ వచ్చింది వెండి మాత్రం కంప్లీట్ వచ్చింది వెండి కూడా కాస్ట్ కదా ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీ అంటే కేజీ ఎంత లక్ష ఉంటుంది ఆల్మోస్ట్ ఫోర్ పాయింట్ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ దాకా ఎక్కువ అయింది ఆ యొన్ కూడా మనకు ఈవెన్ ఒక తమ్ముడు అవుతారు మా దగ్గర ఇప్పుడు ఎవరు తిలకర ఈ అనేది ఏవన్ తమ్ముడు సో ఏవైనా కూడా అప్స్కానింగ్ అది తీసుకున్నా అది తీసుకుంటాం తీసుకున్న మట్టుకు వస్తే అది ఇంకెవరి ఇంత ముందు ఇక్కడ మీద పట్టణాలు కానీ చుట్టుపక్కల సంగారెడ్డి కానీ చుట్టుపక్కల చేసారా అవి కూడా వస్తాయి అవన్నీ కూడా డీటెయిల్ చేయడం జరుగుతున్నారు